అందరికీ నమస్కారం అండి. ఘోర బస్సు ప్రమాదం అయితే జరిగింది. రెండు బస్సులు అయితే ఒకదానికి ఒకటే గుద్దేసుకున్నాయి. దానివల్ల 40 మంది వరకు అయితే ప్రాణాలు చాలా తీవ్రమైన పరిస్థితుల్లో తెలుస్తుంది. ఆ విషయం, ప్రమాదం ఎలా జరిగింది అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఆ ప్రమాదం ఏ విధంగా జరిగింది, ఎక్కడ జరిగింది అనే విషయాలు పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా చాలా మంది వీడియో పూర్తిగా చూడట్లేదు, దయచేసి చివరిదాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజుల్లోని బస్సు ప్రమాదాలు ఎలా ఉన్నాయంటే బస్సులు ఎక్కే ప్రయాణికులకి గుండెల్లో రాయపడుతుందన్నమాట. ఎలా అంటే బస్సు వెళ్ళేటప్పుడు ఏ ప్రమాదం జరుగుతుంది, ఎప్పుడు యాక్సిడెంట్ అవుతుంది, పెద్ద పెద్ద ప్రమాదాలు జరగడం వల్ల ఇటువంటి అనుమానాలతో ప్రయాణికులు అయితే ప్రయాణిస్తూ ఉన్నారు. అటువంటిది ఈరోజు మళ్ళీ రెండు ప్రైవేట్ బస్సులు ఒకదానికొకటి గుద్దుకున్నాయి. దానివల్ల 40 మందికి అయితే తీవ్రమైన గాయాలయ్యాయి. అది ఎక్కడంటే తమిళనాడులోని శివకాశిలో అయితే రెండు ప్రైవేట్ బస్సులు ఒకదానికొకటి గుద్దుకోవడం వల్ల 40 మంది పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుందన్నమాట. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.